ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం.
అవును, ఇద్దరు స్నేహితుల కథ ఇది. అభి వంశీ.
కరెక్ట్. వాళ్ళిద్దరి సంభాషణలో డబ్బు గురించి, జీవితం గురించి రెండు అంటే కంప్లీట్గా ఆపోజిట్ ఐడియాలజీస్ బయటపడతాయి.
ఒకటే ఉద్యోగి మనస్తత్వమైతే మరొకటి సంపదను సృష్టించే మనస్తత్వం అన్నమాట.
మనలో చాలామందిలాగే అభి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. మంచి జీతం, ప్రమోషన్లు, ఈఎంఐలు, ఈ చక్రంలో ఇరుక్కుపోయాడు.
మరోవైపు వంశీ, అతను కూడా అదే ప్రపంచంలో ఉన్నాడు, కానీ దాన్ని చూసే కోణం, ఆ దృక్పథం పూర్తిగా వేరు.
అవును. అసలు ఈ చర్చంతా ఒక చాలా సింపుల్ ప్రశ్నతో మొదలవుతుంది. జీతం పెరుగుతున్నా మన చేతిలో డబ్బు ఎందుకు నిలవట్లేదు?
ఖచ్చితంగా. ఈ కథ మనల్ని ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్తూ ఉద్యోగి మైండ్సెట్ నుంచి సంపద సృష్టికర్త మైండ్సెట్ వైపు ఎలా వెళ్లాలో చూపిస్తుంది.
సరే, మరి కథలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లోనే ఒక కెఫే. అభికి అప్పుడే జీతం పెరిగింది, కాని సంతోషం లేదు.
ఆందోళనగా ఉన్నాడు.
తన స్నేహితుడు వంశీతో అంటున్నాడు, వంశీ, నా జీతం పెరిగింది, కాని నా దగ్గర రూపాయి మిగలడం లేదురా. పెరిగిన జీతంతో పాటు ఖర్చులు కూడా రాకెట్లా పెరిగిపోతున్నాయి. ఇది చాలామందికి రిలేట్ అయ్యే సమస్య కదా.
ఆల్మోస్ట్ ప్రతి ఉద్యోగికి. ఇక్కడే వంశీ చెప్పిన ఒక సమాధానం ఈ మొత్తం చర్చకు పునాది వేస్తుంది.
ఏంటది?
అది వినడానికి కొంచెం కఠినంగా ఉంటుంది. అతను జీతాన్ని ఒక మత్తుమందుతో పోలుస్తాడు.
మత్తుమందా?
అవును, వంశీ మాటల్లోనే చెప్పాలంటే, నీ కంపెనీ నీకుచ్చే జీతం నీ తెలివితేటలకు ఇచ్చే రివార్డ్ కాదు. అది నువ్వు రేపు మళ్లీ ఆఫీస్కి రావడానికిచ్చే మత్తుమందు. ఆ మత్తులో ఉంటే నువ్వు నీ సొంతంగా ఏదీ ఆలోచించలేవు.
ఒక్క నిమిషం, అది కొంచెం హార్ష్గా లేదా? చాలామందికి ఆ జీతమే కదా జీవితానికి ఆధారం, ఇల్లు గడిచేది దాంతోనే.
నిజమే, వంశీ ఉద్దేశం జీతాన్ని కించపరచడం కాదు. జీతమిచ్చే ఆ భద్రత అనే ఫీలింగ్ మనల్ని ఎలా బంధించేస్తోందో చెప్పడం అతని పాయింట్.
ఓకే,
డబ్బు మనల్ని ఒక కంఫర్ట్ జోన్లో ఉంచుతుంది. ఆ సౌకర్యం అదే మనల్ని సొంతంగా పెద్దగా ఆలోచించకుండా, రిస్క్ తీసుకోకుండా ఆపేస్తుంది అని అతని వాదన. ఆ మత్తు అంటే అదే.
అర్థమైంది. సో సమస్య జీతంతో కాదు, దానిపై మనం ఆధారపడటంతో, ఆ సేఫ్టీ నెట్ అనే ఫీలింగ్తో.
ఎగ్జాక్ట్లీ. ఆ ఆలోచనే మనల్ని నేరుగా ఎలుక పందెం లేదా the rat race అనే కాన్సెప్ట్కి తీసుకెళ్తుంది.
అవును. కథలో అభి తన కొత్త కారు గురించి, దాని ఈఎంఐ గురించి చాలా గొప్పగా చెప్తాడు.
అప్పుడు వంశీ దాన్ని ఆ పందెంలో ఒక భాగమంటాడు. ఆ ఎలుక పందెం ఎలా పనిచేస్తుందో చాలా స్పష్టంగా వివరిస్తాడు.
ఎలా?
మనకు జీతం పెరుగుతుంది. పెరిగిన జీతంతో మన లైఫ్ స్టైల్ పెంచుకుంటాం.
పెద్ద ఇల్లు, కొత్త కారు, ఖరీదైన ఫోన్.
అవును, వీటికోసం ఈఎంఐలు, క్రెడిట్ కార్డ్ బిల్లులు పెరుగుతాయి. ఇప్పుడు ఆ పెరిగిన బిల్లులు కట్టడానికి పెరిగిన జీతం సరిపోతుంది, కానీ ఏమీ మిగలదు.
మళ్ళీ నెక్స్ట్ ప్రమోషన్ కోసం, ఇంకో హైక్ కోసం ఎదురుచూడటం.
ఇదొక అంతం లేని చక్రమన్నమాట.
ఎంత వేగంగా పరిగెత్తినా మనం ఉన్న చోటే ఉంటాం. అదే ఎలుక పందెం.
ఇది వింటుంటేనే ఒక రకమైన ఉచ్చులో ఉన్నట్టు అనిపిస్తుంది. మరి ఈ చక్రం నుండి బయటపడడం ఎలా? వంశీ ఏదైనా పరిష్కారం చెప్పాడా?
ఆ, చెప్పాడు. అక్కడే సంభాషణ చాలా ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంటుంది. వంశీ అంటాడు, వస్తువుల కోసం కాకుండా నీకు డబ్బు తెచ్చిపెట్టే సిస్టమ్స్ కోసం పని చెయ్యి అని.
సిస్టమ్స్. వినడానికి కొంచెం పెద్ద పదంగా ఉంది. ఒక సాధారణ సాఫ్ట్వేర్ ఉద్యోగికి ఈ సిస్టమ్ అంటే ఏంటి అసలు?
అదే డౌట్ అభిక్ కూడా వస్తుంది. వినడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆఫీస్ పని తర్వాత ఇంకో కంపెనీ కట్టాలా అని.
అవును.
అక్కడే వంశీ ఒక చాలా సింపుల్ పోలికను పరిచయం చేస్తాడు. అదే డిజిటల్ తోటమాలి లేదా డిజిటల్ గార్డెనింగ్.
డిజిటల్ తోటమాలి. భలే ఉంది ఈ పదం. అంటే ఏంటి దానర్థం?
అతను మాటలతో చెప్పడమే కాదు, తన ఫోన్లో అభికి లైవ్గా చూపిస్తాడు. తను క్రియేట్ చేసిన ఒక చిన్న ఆన్లైన్ వెంచర్ నుంచి తను నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు ఎలా వస్తుందో చూపిస్తాడు.
వావ్!
వంశీ ఒక అద్భుతమైన పోలిక చెప్తాడు. అతనంటాడు, పాత రోజుల్లో 10 ఎకరాల పొలం ఉన్నవాడు రాజు.
కరెక్ట్.
ఇప్పుడు ఒక వెబ్సైట్, ఒక యూట్యూబ్ ఛానల్ లేదా ఒక డిజిటల్ ప్రోడక్ట్ ఉన్నవాడు రాజు అని.
ఓకే, ఇప్పుడు కనెక్ట్ అవుతుంది. అంటే ఒక రైతు ఒక విత్తనం నాటి దాన్ని కొన్నాళ్లు చూసుకుంటే అది చెట్టయ్యి చాలా ఏళ్లపాటు పండ్లిస్తుంది.
సరిగ్గా. ఒక్కసారి కష్టపడితే దాని ఫలాలు జీవితాంతం అందుకోవచ్చు. అలాగే మనం కూడా ఒక డిజిటల్ విత్తనం నాటాలి.
డిజిటల్ విత్తనం అంటే ఒక బ్లాగ్ పోస్ట్ రాయడం, ఒక యూట్యూబ్ వీడియో చేయడం, లేదా అభిలాంటి కోడర్ ఒక చిన్న సాఫ్ట్వేర్ టూల్ క్రియేట్ చేయడం లాంటివా?
ఎగ్జాక్ట్లీ. అది ఇంటర్నెట్లో ఒక చెట్టులా పెరుగుతుంది. అది మనకు నిరంతరం పండ్లు అంటే ప్యాసివ్ ఇన్కమ్ ఇస్తూనే ఉంటుంది. మనం యాక్టివ్గా పని చెయ్యకపోయినా డబ్బు వస్తూనే ఉంటుంది.
అంటే ఆఫీస్లో కంపెనీ కోసం కోడ్ రాస్తే అది జీతం మాత్రమే ఇస్తుంది. కానీ మన కోసం ఒక చిన్న యాప్ తయారు చేస్తే అది మన ఆస్తి అవుతుంది.
అదే సిస్టమ్ అంటే. అది నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా ప్రపంచంలో ఎవరికో ఒకరి సమస్యను తీరుస్తూ నీకు డబ్బు సంపాదించి పెడుతుంది.
ఈ ఐడియా వినడానికి చాలా బాగుంది. కానీ చాలామందికి అభికొచ్చినట్టే మొదటి సందేహం వస్తుంది. నాకు వ్యాపారం రాదు కదా.
అవును, ఇది చాలా సహజమైన భయం. ఉద్యోగం చేసే మైండ్ సెట్కి వ్యాపారం చేసే మైండ్ సెట్కి మధ్య ఉండే అతి పెద్ద అడ్డంకి ఇదే.
మరి ఆ భయాన్ని ఎలా పోగొట్టాలి?
దానికి వంశీ వ్యాపారం యొక్క నిర్వచనాన్ని చాలా అందంగా మాలుస్తాడు. అతను చెప్పిన మాటలు అభి ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తాయి.
ఏమన్నాడు?
వ్యాపారమంటే వస్తువులు అమ్మడం కాదు, ఎదుటివారి సమస్యకు పరిష్కారం చూపడం అంతే. ఈ ఒక్క వాక్యం చాలు.
వావ్! అంటే నాకున్న నైపుణ్యంతో నేను ఎవరికి సహాయం చేయగలను అని ఆలోచించమంటున్నాడు.
అవును, అమ్మడం మీద కాకుండా సహాయం చేయడం మీద దృష్టి పెడితే డబ్బు దానికదే వస్తుంది అనేది వంశీ సిద్ధాంతం.
ఉదాహరణకు ఒక టీచర్ ఆఫ్లైన్లో 30 మందికి పాఠం చెప్తే, అదే టీచర్ ఒక ఆన్లైన్ కోర్స్ చేస్తే వేల మందికి సహాయం చేయగలదు.
అదే ఆమె వ్యాపారమవుతుంది.
సరిగ్గా అదే పాయింట్. మన చుట్టూ ఉన్న చిన్న చిన్న సమస్యలను గమనించి మన స్కిల్తో దానికొక సొల్యూషన్ ఇవ్వగలిగితే అదే ఒక బిజినెస్ ఆపర్చునిటీ.
సరే, ఈ డిజిటల్ తోటమాలి ఆలోచన థీరీలో బాగుంది. కానీ ప్రాక్టికల్గా తోటపని అంత సులభం కాదు గదా. కొన్నిసార్లు విత్తనాలు మొలకెత్తవు.
ఖచ్చితంగా. ఇక్కడే కథలో మనందరికీ బాగా కనెక్ట్ అయ్యే ఒక మలుపొస్తుంది. మార్పు అంత ఈజీ కాదు.
ఏమైంది? అభి ఫెయిలయ్యాడా?
అవును. వంశీ మాటలతో స్ఫూర్తి పొంది ఒక చిన్న పెట్టుబడి పెడతాడు. కాని దురదృష్టవశాత్తు ఒక 10,000 రూపాయలు నష్టపోతాడు.
అయ్యో!
అంతే, అతని ధైర్యం మొత్తం పోతుంది. ఇక నా వల్ల కాదు ఈ వ్యాపారం, పెట్టుబడి నాకు సరిపడవు అని డిసైడ్ అయిపోతాడు.
ఇది చాలామందికి జరిగే అనుభవమే. మొదటి ఓటమికే కుంగిపోయి మళ్లీ వెనక్కి తమ కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతారు.
నిజమే. ఇక్కడ వంశీ ఎలా స్పందించాడు అన్నది ఈ కథలోని మరో కీలకమైన పాఠం. అతను ఓటమిని చూసే కోణాన్ని వివరిస్తాడు.
ఏం చెప్పాడు?
అతను అంటాడు, స్కూల్లో తప్పు చేస్తే మార్కులు పోతాయి, కాని నిజ జీవితంలో తప్పు చేస్తేనే పాఠం నేర్చుకుంటాం.
ఆ మాట చాలా లోతైనది. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మనల్ని తప్పులు చేయడానికి భయపడేలా చేస్తుంది.
అవును, ఫెయిల్ అయితే శిక్ష, అవమానం. కాని రియల్ లైఫ్, ముఖ్యంగా వ్యాపారం దీనికి పూర్తి ఆపోజిట్. ఇక్కడ తప్పులు చేయకుండా ఎవ్వరూ గెలవలేరు.
ఆ పోగొట్టుకున్న 10,000 రూపాయల్ని నష్టంగా చూడొద్దంటాడు.
దాన్ని ఆ పాఠం నేర్చుకోవడానికి కట్టిన ట్యూషన్ ఫీజుగా అభివర్ణించాడు. ఈ ఆలోచనా విధానం అద్భుతం.
నష్టాన్ని ఒక ఖర్చుగా కాకుండా జ్ఞానం కోసం పెట్టిన పెట్టుబడిగా చూడటం. భయపడేవాడు ఎప్పుడూ గెలవలేడు అని మళ్లీ అభిలో ధైర్యాన్ని నింపుతాడు.
యాక్చువల్గా ప్రతి ఓటమి మనకు మార్కెట్ గురించి, మన గురించి, మనకే ఏదో ఒక కొత్త విషయం నేర్పుతుంది. ఆ జ్ఞానం వెలకట్టలేనిది.
అంటే ఫెయిల్యూర్ అనేది ఒక ఫుల్ స్టాప్ కాదు, అది కేవలం ఒక కామా.
పర్ఫెక్ట్.
సరే, మైండ్ సెట్ మార్చుకోవటం, ధైర్యంగా ఉండటం ఇవన్నీ ఒక ఎత్తు. కాని మన ప్రయాణాన్ని ప్రభావితం చేసే మరో పెద్ద అంశం ఉంటుంది కదా, మన చుట్టూ ఉన్న మనుషులు, మన స్నేహితులు.
అవును, చివరిగా అత్యంత ముఖ్యమైన అంశమదే. వంశీ దాన్ని నెట్వర్క్ అనే నిధి అంటాడు.
ఏం చేస్తాడు?
అతను ఒకరోజు సాయంత్రం అభిని తన బిజినెస్ ఫ్రెండ్స్ మీటింగ్కి తీసుకెళ్తాడు. అది అభికి కళ్ళు తెరిపించే అనుభవం.
ఎలా?
ఇప్పటివరకు అతను తన ఆఫీస్ స్నేహితులతోనే ఎక్కువ సమయం గడిపేవాడు. అక్కడ సంభాషణలెలా ఉంటాయో మనకు తెలుసు. ఆఫీస్ రాజకీయాలు, బాస్ గురించి కంప్లైంట్స్.
లేదా వీకెండ్లో ఏ సినిమాకి వెళ్ళాలి, ఏ రెస్టారెంట్కి వెళ్ళాలి, అంతే. దాదాపు 90% సంభాషణలు సమస్యల గురించే ఉంటాయి.
సరిగ్గా. కాని వంశీ ఫ్రెండ్స్ మీటింగ్లో వాతావరణం కంప్లీట్గా డిఫరెంట్. అక్కడ ఎవ్వరూ తమ ఉద్యోగాల గురించి ఫిర్యాదు చేసుకోట్లేదు.
మరి దేని గురించి మాట్లాడుతున్నారు?
వాళ్ల సంభాషణలన్నీ కొత్త ఐడియాలు, ఫ్యూచర్ టెక్నాలజీ, కొత్త పెట్టుబడి అవకాశాలు, సంపదను ఎలా సృష్టించాలి అనే అంశాల చుట్టూ తిరుగుతున్నాయి.
అంటే ఒకచోట సమస్యల గురించి చర్చిస్తే మరోచోట అవకాశాల గురించి చర్చిస్తున్నారు.
అవును, ఒకరికొకరు కొత్త మార్గాలు చూపుకుంటున్నారు. ఈ తేడా అభిని చాలా ప్రభావితం చేస్తుంది.
అప్పుడే వంశీ ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్ చెప్తాడు కదా.
అవును, ఆ ఒక్క మాటే ఈ మొత్తం చర్చకు సారాంశం లాంటిది. నీ చుట్టూ ఉండే ఐదుగురు వ్యక్తుల సగటు ఆదాయమే నీ ఆదాయం.
ఇది వినడానికి కొంచెం జడ్జిమెంటల్గా అనిపించవచ్చు, కానీ ఇందులో చాలా నిజముంది.
ఇది కేవలం ఆదాయం గురించే కాదు, ఆలోచనల గురించి కూడా. మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో వాళ్ళ ఆలోచనలు, అలవాట్లు మనపై ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి.
నిజమే. మన స్నేహితులు మనల్ని పెద్ద కలలు కనేలా ప్రోత్సహించవచ్చు, లేదా ఎందుకురా మనకి రిస్క్ అంతా అని వెనక్కి లాగవచ్చు.
అందుకే సరైన వ్యక్తులతో, సరైన నెట్వర్క్తో కనెక్ట్ అవ్వడమనేది సంపద సృష్టించే ప్రయాణంలో చాలా ముఖ్యం.
అద్భుతంగా ఉంది. సో అభి, వంశీల ఈ కథ నుండి మనం నేర్చుకున్న పాఠాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
తప్పకుండా.
మొదటిది, జీతం ఒక అవసరమే, కానీ దాని భద్రత అనే మత్తులో ఉండిపోకూడదు. అది మనల్ని ఎలుక పందెంలో బంధించగలదు.
రెండవది, నిజమైన ఆర్థిక స్వాతంత్ర్యం కోసం మన నైపుణ్యాలతో మన కోసం పనిచేసే సిస్టమ్స్ నిర్మించుకోవాలి. డిజిటల్ తోటమాలి లాంటి పద్ధతుల ద్వారా పాసివ్ ఇన్కమ్ సృష్టించుకోవాలి.
రైట్. వ్యాపారమంటే అమ్మడం కాదు, సమస్యకు పరిష్కారం చూపడమనే మైండ్సెట్ అలవర్చుకోవాలి.
మూడవది, ఈ ప్రయాణంలో ఓటమి ఎదురైనప్పుడు దాన్ని నష్టంగా కాకుండా పాఠం నేర్చుకోవడానికి కట్టిన ట్యూషన్ ఫీజుగా చూడాలి. భయపడకూడదు.
చివరిగా, అన్నింటికంటే ముఖ్యంగా, మనల్ని ముందుకు నడిపించే సరైన ఆలోచనలున్న వ్యక్తులతో సమయం గడపాలి.
మన నెట్వర్కే మన నెట్వర్త్ను నిర్ణయిస్తుంది. ఈ నాలుగు పాయింట్స్ చాలా కీలకమైనవి.
ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను ఇక్కడ వదిలివెళ్తున్నాం. ఈ కథలో అభి డబ్బు కోసం పనిచేసే మార్గాన్ని సూచిస్తే, వంశీ డబ్బు తన కోసం పనిచేసే మార్గాన్ని సూచించాడు. మనం ఆలోచించాల్సిన విషయమేమిటంటే, ఈ రోజు మనం నాటగల చిన్న డిజిటల్ విత్తనమేది?
అది మన ఉన్న ఒక నైపుణ్యానికి సంబంధించిన ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఒక బ్లాగ్ కావచ్చు.
లేదా ఒక చిన్న డిజిటల్ ఉత్పత్తి కావచ్చు. భవిష్యత్తులో అది మనకు ఆదాయాన్ని, స్వేచ్ఛను ఇచ్చే పెద్ద వృక్షంగా మారగలదేమో.